అనంతమైన ఆనందం కోసం కొత్త జీవితాన్ని ఎంచుకున్నా. ఓ వర్షం కురిసిన రాత్రి మదురై చేరుకున్నా. సుందరేశ్వరుడి నేలపై ఆధ్యాత్మిక అన్వేషణ. మీనాక్షి అమ్మవారి వైభవం చూసి పరవశించాను. మదురై వీధుల్లో మనసు కడుపు రెండు నిండిపోయాయి. అడుగడుగున శిల్పకళా వైభవాన్ని చాటే నిర్మాణాలు, మహాశివుడి దర్శనం కోసం నందీశ్వరుడి ఎదురుచూపులు, జగన్మాత మీనాక్షి సృష్టి లయకారుడు పరమేశ్వరుడు కొలువైన మదురై నగరానికి స్వాగతం. మధుర అయినా మధుర అయినా అడగందే ఎవ్వరు సాయం చేయరు. రెండోది, ఎవరైనా అడగకముందు సాయం చేస్తే లేదా మనతో సడన్గా ఒక రిలేషన్షిప్ని బిల్డ్ చేసుకుంటే, మనతో మరీ మంచిగా ఉంటే అది అసహజం, అసాధారణం. జగన్మాత మీనాక్షి వెలిసిన క్షేత్రం Tamilnadu లోని మదురై. సృష్టికి లయకారుడైన పరమేశ్వరుడిని ఇక్కడ సుందరేశ్వరుడిగా కొలుస్తారు. మీనాక్షి సుందరేశ్వరుల ఆశీస్సులతో విరాజిల్లుతున్న మహాక్షేత్రం ఇది. వైగై నదీ తీరంలో ఉన్న ఈ క్షేత్రం నిత్యం వేలాది మంది భక్తులతో సందడిగా ఉంటుంది. Tamilnadu గురించి మనం చిన్నప్పటి నుంచి ఎన్నో విషయాలు వింటూనే ఉన్నాం. వాళ్ళకి వాళ్ళ లాంగ్వేజ్ అంటే ప్రాణం అని చెప్పి, వాళ్ళ కల్చర్ అంటే పడి చేస్తారని చెప్పి, అండ్ అక్కడ చాలా విశాలమైన టెంపుల్స్ ఉంటాయని చెప్పి మనం చాలా విన్నాం, పుస్తకాలు చదివాం. అండ్ ఫస్ట్ టైం నేను అది ఎక్స్పీరియన్స్ అవుతున్నాను. నేను నా Tamilnadu జర్నీలో భాగంగా నేను చెన్నై నుంచి చిదంబరం, కుంభకోణం ఇవన్నీ దాటుకుంటూ వచ్చి తర్వాత మదురైలో చేరుకున్నాను, మదురైకి చేరుకున్నాను. ఈ సిటీ గురించి ఎంత చెప్పినా తక్కువే. దాదాపు 3 డేస్ నేను ఇక్కడ మదురైలో క్యాంప్లో, ఇక్కడ బేస్ క్యాంప్ చేసుకొని నేను చుట్టుపక్కల టెంపుల్స్ అన్ని విజిట్ చేశాను. నాకు తెలిసి నేను ఇంకొక 1 వీక్ ఉండాలనుకున్నాను, కానీ మనకు కుదరలేదు. కానీ చాలా మంచి అనుభవం అక్కడ మదురై మీనాక్షి అమ్మవారి టెంపుల్లో ఆ వైభవం చూస్తే నేను కనీసం 2 సార్లు దర్శనం చేసుకున్నాను ఈ 3 డేస్లో. ఆ వైభవం చూడండి, దాని గురించి నేను మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేను. ఆర్కిటెక్చర్ అద్భుతంగా ఉంటుంది. సో దాని డీటెయిల్స్ ఏంటి, టెంపుల్ హిస్టరీ ఏంటి, ఇలాంటి మరెన్నో డీటెయిల్స్ నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అండ్ కంటిన్యూగా చూద్దాం అనుకుంటే మాత్రం ఫస్ట్ ఒక లైక్ చేసి కంటిన్యూ చేయండి. నా పేరు కిషోర్, మీ PRAYANIKUDU.
మదురై ఎలా చేరుకోవాలి? మదురై అనేది చాలా పాపులర్ డెస్టినేషన్. దీనిని సిటీ ఆఫ్ టెంపుల్స్ అంటారు. Tamilnadu లో మదురై 11వ అతిపెద్ద సిటీ. అందుకే ఇక్కడికి ట్రైన్, రోడ్, ఎయిర్ కనెక్టివిటీ బాగుంది. మదురై నుంచి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో మదురై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో మదురై జంక్షన్ రైల్వే స్టేషన్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి మదురై సుమారు 876 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఫ్లైట్స్ అందుబాటులో ఉన్నాయి. ఆది, సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో హైదరాబాద్లోని కాచిగూడ నుంచి మదురైకు డైరెక్ట్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. మీరు విజయవాడ నుంచి చెన్నైకి చేరుకుని అక్కడి నుంచి కూడా కనెక్ట్ అవ్వచ్చు ఇక్కడికి. మీరు ప్రైవేట్ బస్సులో కూడా మదురై చేరుకోవచ్చు. అకామిడేషన్ విషయానికి వస్తే 5 స్టార్ నుంచి 500 వరకు మీ బడ్జెట్ను బట్టి ఇక్కడ మీకు హోటల్స్ లభిస్తాయి. మదురైకు ఆ పేరు ఎలా వచ్చింది? Tamilnadu అంటేనే ఆలయాలు గుర్తొస్తాయి. చోళుల నుంచి మరాఠా రాజుల వరకు ఎంతోమంది రాజులు ఇక్కడి వారసత్వాన్ని, ఆధ్యాత్మిక వైభవాన్ని, హిందూ మత కీర్తిని దశ దిశలా చాటే విధంగా మహా అద్భుతమైన ఆలయాలను నిర్మించారు. ఈ నగరానికి మదురై అనే పేరు మధుర అనే పదం నుంచి వచ్చింది. మధుర అంటే తీపి. ఈ నగరంపై శివుడు దివ్యమైన తేనె వర్షాన్ని కురిపించాడని చెప్తారు. మధురైను రాజధానిగా చేసుకుని ఎక్కువ కాలం పాండ్యవంశపు రాజులు పాలించారు. 12వ శతాబ్దంలో మధురైను పాలించే మలయధ్వజ పాండ్య అనే రాజు ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సును మెచ్చిన పార్వతీదేవి చిన్న పాప రూపంలో భూమిపై వెలిసింది. ఆమెను వివాహం చేసుకోవడానికి మహాశివుడు సుందరేశ్వర రూపంలో అవతరించాడు. అనంతరం అమ్మవారు పెరిగి పెద్దయి మధురైను పాలించడం మొదలుపెట్టారు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు తన చెల్లి పెళ్లి చేయడానికి వైకుంఠం నుంచి బయలుదేరారట. అయితే సమయానికి చేరుకోలేకపోయారట. దీంతో స్థానిక దేవుడైన పవల కనయపాల్ పెరుమాల్ ఈ వివాహం జరిపిస్తాడు. ప్రతి ఏటా ఈ వివాహాన్ని చిత్తిరై తరువల అనే ఒక వేడుకగా సెలబ్రేట్ చేస్తుంటారు. 1000 స్తంభాల గుడి. మదురై ఆలయం లోపలికి మనం ఫోన్ తీసుకెళ్ళలేం, ఎలాంటి వీడియోలు తీయలేం. అయితే అలా ఆలయం లోపల చూసిన దాన్ని మనం వర్ణిస్తే ఒక వీడియో కూడా సరిపోదు. ఆలయం లోపల ఉండే 1000 స్తంభాల మండపం అనేది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ప్రతి స్తంభం ఒక కథని చెప్తుంది. ఆలయ మండపం వెలుపల పశ్చిమాన ఉన్న స్తంభాలను తాకినప్పుడు ప్రతి స్తంభం నుంచి ఒక ప్రత్యేక సంగీతం వస్తుందంటారు. ఈ మంటపాన్ని తిరునల్వేలిలోని పురుతన నిలయ దేవాలయ నమూనాలో నిర్మించారు. నిజానికి 1000 స్తంభాలు కూడా అంటాం, కానీ ఇక్కడ ఉన్నవి 985 స్తంభాలు మాత్రమే.
దేశంలో ప్రాచీన నగరాలలో మదురై ఒకటి. 2,500 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ నగరాన్ని పాండ్యరాజులు తమ రాజధానిగా చేసుకుని ఎక్కువ కాలం పరిపాలించారు. తిరుమలై నాయకర్, రాణి మంగమ్మల నేల మదురై. 1921లో మహాత్మా గాంధీ తన అంగవస్త్రాన్ని త్యజించిన ప్రాంతం కూడా ఇదే. విజయనగర చక్రవర్తులలో ఒకరైన శ్రీ కృష్ణదేవరాయలు మదురైను దాటి కన్యాకుమారి వరకు తన రాజ్యాన్ని నెలకొల్పాడు. ఆయన కాలంలో సామంతుడిగా పనిచేసిన విశ్వనాథ నాయకుడు మదురైకు పాలకుడయ్యాడు. అప్పటి నుంచి సుమారు 200 ఏళ్ల పాటు తెలుగువారైన నాయకరాజులు మదురైను పరిపాలించారు. మదురై నగరం పట్టు, కాటన్ చీరలకు చాలా ఫేమస్. ఇక్కడ నుంచి విదేశాలకు వాటిని ఎగుమతి చేస్తుంటారు. చాలా మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ కాటన్ చీరలు, పట్టు చీరలు, ఇతర వస్త్రాలు అవి కొంటూ ఉంటారు. ఆలయం చుట్టూ మీకు ఎన్నో శారీ సెంటర్స్ కనిపిస్తాయి. నేను కూడా కొంచెం షాపింగ్ మూడ్లోకి వెళ్ళి అక్కడ ఒక ధోతి కొన్నాను. సిల్క్గా ఉంది, బాగుంది, షైనీగా గోల్డెన్ కలర్లో. సో మదురై స్ట్రీట్స్లో తిరుగుతూ ఉంటే, అమ్మా మీరు తెలుగువారా అన్నారు. ఒక అతను వచ్చాడు. అవునండి అన్నా. Because మనం డిఫరెంట్ వేరే ల్యాండ్లో, వేరే స్టేట్లో ఎవరైనా వచ్చి మీరు తెలుగువారా అంటే ఆబ్వియస్లీ we feel happy. అతని టోన్ నుంచి అతను తెలుగువాడు కాదు, తమిళుడే అని చెప్పి అర్థమైంది. బట్ తెలుగు మాట్లాడడంతో హ్యాపీగా అనిపించింది. ఓ చాలా గ్రేట్, మీరు అంత దూరం నుంచి వచ్చారు, చాలా బహు మంచిది మీ ప్రయాణము, సూపరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. చాలా బాగా అనిపించింది. ఈ టెంపుల్ గురించి తెలుసా మీకు? ఇక్కడ ఎన్ని డోమ్స్ ఉన్నాయో తెలుసా మీకు? ఎన్ని వీధులు ఉన్నాయో? ఇక్కడ ఫుడ్ తినండి, ఇక్కడ ఇది చేయండి, ఇక్కడ అది చేయండి, మీరు ఇట్లా వెళ్ళండి, మీరు హోటల్స్ అది తీసుకోండి, ఇది తీసుకోండి అని చెప్పి మనం అడగకుండానే చాలా విషయాలు చెప్పేసారు అనమాట. ఏదో మన ఆత్మ బంధువులాగా. సో దర్శనం టైమింగ్స్, స్పెషల్ ఈవెంట్స్ ఇలా చెప్తూ ఉంటాడు. సో మనకు ఫీలింగ్ వచ్చేస్తుంది, బా మదురైలో ఎంత బాగుర్రా జనాలు కలిసిపోతున్నారు, మనం అడగకుండా అని చెప్పేస్తారు, గ్రేట్ అని చెప్పి. తర్వాత ఏమవుతుందంటే, ఇక్కడ అమ్మవారికి పూజ చేస్తారు కదా, శారీస్ ఇస్తారు. ఆ శారీస్ ఇంటికి తప్పకుండా తీసుకెళ్ళండి, ఖచ్చితంగా తీసుకెళ్ళండి అంటారు. ఓ తప్పకుండా, చాలా గ్రేట్, అమ్మవారికి పూజ చేసిన శారీ కదా, మనం తప్పకుండా తీసుకెళ్ళాలి అంటాడు. అవునండి తీసుకెళ్తాం అంటే, మరి ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు అంటే, ఏంటి ఆ శారీ ఎప్పుడు తీసుకుందాం అనుకుంటున్నారు అంటే, లేదు కొంచెం టెంపుల్ అది తిరిగిన తర్వాత తీసుకుంటాం, డెఫినెట్గా తీసుకుంటాము, మీరు చెప్పారు కదా అంటే, ఓకే ఓకే ఓకే, టెంపుల్ నుంచి రైట్ సైడ్లో 81 నెంబర్ అని చెప్పి ఒక షాప్ ఉంటుంది, అది నాదే, అక్కడ మీకు అమ్మవారి పూజ చేసిన శారీస్ ఉంటాయి, నేను ఇస్తాను అంటాడు.
అప్పుడు అర్థమవుతుంది లోపల పోయాం మోసం, పోయాం మోసం అంటే. మధుర అయినా మధుర అయినా అడగందే ఎవ్వరు సాయం చేయరు. రెండోది, ఎవరైనా అడగకముందు సాయం చేస్తే లేదా మనతో సడన్గా ఒక రిలేషన్షిప్ని బిల్డ్ చేసుకుంటే, మనతో మరీ మంచిగా ఉంటే అది అసహజం, అసాధారణం. ఎవ్వరు కూడా మనకి ఫ్రీగా ఏ సర్వీస్ చేయరు, ఇంత క్లోజ్ అవ్వరు. ప్రతి ఒక్కరు ఒక సెల్ఫిష్ యాంగిల్ ఉంటుంది. సో టెంపుల్ ఆ స్ట్రీట్లోకి వెళ్తే ఇలాంటి వాళ్ళు కలుస్తారు. మీరు కొనగలిగితే కొనండి, ఎక్కడో చోట కొండ మొదలు అతను పరిచయం అయ్యాడు, అతనితో మాటలు కలిసాయి, కొనాలనిపిస్తే కొనండి. బట్ ఇలాంటి అనుభవాలు అయ్యే అవకాశం ఉందని చెప్పి నేను చెప్తున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఏమన్నా ఇలాంటి మీకు ఏమైనా అనుభవాలు అయ్యి ఉంటే కామెంట్ చేయండి. ఓకే, మదురై అంటే చాలా మంది కేవలం టెక్స్టైల్ పరిశ్రమ గురించి మాత్రమే ఆలోచిస్తారు. కానీ మదురైలో పూజా సామాగ్రి, విగ్రహాల మార్కెట్ ఉంది. గర్భగుడిలో దేవుడి విగ్రహం అలంకరణకు వినియోగించే పరికరాలు ఇక్కడ లభిస్తాయి.
వరలక్ష్మి.
வரலட்சுமினாக்கும் இதை எடுத்துக்கலாம்.
వరలక్ష్మి.
அவ்வளோ இதை வச்சு அம்மன்.
అమ్మవారిని పూజించడానికి లేదా వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అమ్మవారి విగ్రహాలను ఇక్కడ నుంచి తీసుకెళ్తుంటారు. అమ్మవారి విగ్రహాన్ని అలంకరించడానికి కావాల్సిన యాక్సెసరీస్ కూడా ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇత్తడి, రాగి, పింగాణి ధాతువులతో చేసిన పూజ, ఆలయ సామాగ్రి ఇక్కడ లభిస్తుంది. ఇలాంటివి మనకు హైదరాబాద్లోని బేగం బజార్లో కూడా లభిస్తాయి. బట్ మదురైలో తీసుకుంటే పవిత్రతకు పవిత్రత, క్వాలిటీకి క్వాలిటీ, అదొక ఫీలింగ్ అంతే. చాలామంది మదురైను బేస్ క్యాంప్గా చేసుకుని దగ్గరలోని శ్రీరంగం, పళని, కుంభకోణం, జంబుకేశ్వరం, తంజావూరు వంటి ఆధ్యాత్మిక నగరాలను విజిట్ చేస్తుంటారు. Tamilnadu లో మీరు ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ప్రతి ఏరియాలో ఒరిజినల్, డూప్లికేటో శరవణ భవనం ఉంటుంది. ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి. మదురైలో నాకు శ్రీ శబరీష్లో ఫుడ్ బాగా నచ్చింది. మీకు వీలైతే ఎప్పుడైనా ట్రై చేయండి. అండ్ కాఫీ లవర్స్కి అయితే పండుగే పండుగ.
తాగారా? కొంచెమే ఉంది, కొంచెం తాగారు.
వద్దు వీడియో. మదురై వస్తే ఈ ప్లేసెస్ మిస్ అవ్వకండి. Alagar Kovil. Alagar Kovil మదురైకి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు విగ్రహం ఉంది. ఈ ఆలయం రాతి శిల్పాలకు, చెక్కడాలకు బాగా పాపులర్. మదురై చుట్టూ ఉన్న పర్యాటక ప్రదేశాల్లో తప్పక చూడాల్సిన వాటిలో Alagar Kovil ఒకటి.
గాంధీ మ్యూజియం. భారతదేశంలో ఉన్న 5 గాంధీ మ్యూజియంలలో ఒకటి మదురైలో ఉంది. ఎందుకంటే ఆయన తన అంగవస్త్రాన్ని ఇక్కడే 1921లో త్యజించాడు. సో దాని మెమోరియల్గా ఈ మ్యూజియం కట్టుండొచ్చు. ఈ మ్యూజియంలో గాంధీ గారికి సంబంధించిన అనేక వస్తువులు భద్రపరిచారు. Thirumalai Nayakar Palace. Thirumalai Nayakar ప్యాలెస్ను 16వ శతాబ్దంలో ఇండో సార్సనిక్ శైలిలో తిరుమలై నాయకర్ నిర్మించాడు. ఈ ప్యాలెస్ గోడలపై శ్రీ మహావిష్ణువు, శివుడి జీవిత గాథలను అద్భుతంగా చెక్కారు. పలముదిర్ చోలై. ఇది సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం. పలముదిర్ చోలై చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఈ ఆలయం Alagar Kovil వద్ద సోలైమలై కొండపై ఎత్తులో ఉంటుంది, ఒక కొండపై భాగంలో ఉంటుంది. వైగై నది. మదురై వైగై నది ఒడ్డులో ఉంది. వైగై నది నగరం మధ్యగా ప్రవాహిస్తూ నగరాన్ని రెండు సమాన భాగాలుగా విభజించినట్టుగా ఉంటుంది మదురై నగరం.